Hi friends, welcome to my channel. ఇకపోతే భూమి కోసం నక్షత్ర బర్త్డేని అడ్డం పెట్టుకొని గగనిక శరత్చంద్ర ఇంటికి వస్తాడు కదా. ఇక బర్త్డే పార్టీలో నక్షత్ర ఒకవేళ నిజంగా నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను నాన్న, గగన్ బావనే పెళ్లి చేసుకుంటాను నాన్న, గగన్ బావ లేకపోతే చచ్చిపోతాను అనగానే వెంటనే శరత్చంద్ర, అపూర్వ, భూమి అందరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఇక శరత్చంద్ర, నా కూతుర్ని ఏం మాయ చేశావు, నిన్న కాక మొన్న భూమికి I love you చెప్పావు, ఈరోజు నా కూతురు నక్షత్రకి ప్రపోజ్ చేసి తనని ఇబ్బందులో పెట్టాలని అనుకుంటున్నావా? నువ్వు ఎలాంటి మనిషివిరా? నీ కుటుంబం గురించి తప్పుగా మాట్లాడితే పౌరుషం పుట్టుకొస్తుంది, నువ్వు చేసే పనులన్నీ అవే కదా అనగానే కృష్ణప్రసాద్ రక్తం మరిగిపోతూ ఉంటుంది. వెంటనే ఇక వీడితో మాటలేంటి బావా అని చెప్పేసి అపూర్వ పైకి వెళ్ళి తుపాకీని తీసుకొచ్చి గగన్కి గురిపెట్టి వీడి ప్రాణాలను తీసేస్తాను బావా, ఆ రోజు వీడి ప్రాణాలను తీసేస్తానని వెళ్ళి తన తల్లిని వెంట పెట్టుకుని వచ్చావు. వీడు పౌరుషంగా భూమి అలాగే అందరితో కలిసి ఇందు వంశీల పెళ్లి జరిపించి నీ దృష్టిలో హీరో అయ్యాడేమో కానీ వీడెప్పుడు నా జీ నా దృష్టిలో జీరో అని చెప్పి అపూర్వ ఇక గగన్కి గన్నును గురి పెట్టడంతో ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. వద్దు నాన్న వద్దు అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఇక అందరు కూడా షాక్ అయిపోతారు. మరి నిజంగా గగన్కి అపూర్వ నుంచి అంత అవమానం జరగబోతుందా నక్షత్ర బర్త్డేలో? నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక భూమి అనుకున్నట్లుగానే నక్షత్ర ఎలాగైనా గగన్ ప్రేమిస్తున్నానన్న విషయం బయట పెట్టాలని అనుకుంటూ ఉంటుంది కదా, దాని గురించి కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే ఇక నక్షత్ర కోసం డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చి ఇచ్చిన శరత్చంద్ర తన కూతురు ఎక్కడుందో తెలియని పరిస్థితుల్లో ఎలాగైనా మీ అక్క తిరిగి వస్తుంది, నాకు నమ్మకం ఉందమ్మా అని ఈ విధంగా శరత్చంద్ర అంటూ ఉంటే అపూర్వ అలాగే నక్షత్ర కోపంతో రగిలిపోతూ ఉంటారు. భూమి దూరం నుంచి ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తున్న భూమిని ఓదార్చుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. బావగారు అని పిలవగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ వైపు చూస్తాడు శరత్చంద్ర. ఎక్కడో ఉన్న మీ కూతుర్ని మీరు భూమిలో చూసుకోవచ్చు కదా బావగారు అనగానే చాలా సంతోషపడుతూ కృష్ణప్రసాద్ మాటకి విలువనిస్తూ ఇన్నాళ్లకు ఒక మంచి మాట చెప్పావు కృష్ణప్రసాద్ అని చెప్పి భూమిని రమ్మని, అమ్మ భూమి ఇక నుంచి నీలోనే నా పెద్ద కూతుర్ని చూసుకుంటాను, నా కూతురు నక్షత్రకు జరిగే ప్రతీది కూడా నీకు కూడా అలానే జరగాలని అనుకుంటున్నాను అనగానే వెంటనే ఇక గోరింటాకు సుజాత ఇలా అంటూ ఉంటుంది. అంటే అల్లుడు గారు, ఇక శోభ భోగి రోజు చనిపోయింది కదా, ఆ రోజే తన కూతురు కూడా అంటే మీ వారసురాలు పుట్టింది కాబట్టి భూమిని మీ కూతురుగా అనుకుంటున్నారంటే భోగినాడు తనకి బర్త్డేని సెలబ్రేట్ చేస్తారా అనగానే అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది గోరింటాకు సుజాత ఎక్కడ లేని మాటలు చెప్తున్నందుకు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు శరత్చంద్ర. అవునత్తయ్య గారు మంచి మాట చెప్పారు అని అంటూ ఉంటాడు. వెంటనే అపూర్వ ఇదిగో నక్షత్రకి తెచ్చిన లాంటిదే భూమికి కూడా, భూమి మెడలో వేయు అనగానే అదేంటి బావా నీ కూతురు కోసం తీసుకొచ్చానని చెప్పావు కదా, అయినా ఈ భూమి మెడలో వేయడం ఏంటి అనగానే చెప్పాను కదా ఇక నుంచి భూమిలో నా పెద్ద కూతురిని చూసుకుంటానని చెప్పి, ఖచ్చితంగా నా పెద్ద కూతురికి కూడా నక్షత్రకు చెందిన ప్రతిదీ చెందాలి అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే అపూర్వ చేతిలో ఆ గొలుసు పెట్టి భూమి మెడలో వేయిస్తాడు శరత్చంద్ర. కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. వెంటనే ఇక అమ్మ నక్షత్ర నాకంటే అక్కే ఎక్కువ అని అడిగావు, అక్క ఎక్కువ అని ఎలా అడిగావమ్మా? అయినా మీ పెద్దమ్మ లేనిదే ఈ ఇల్లు లేదని అన్నావు, అలాంటిది ఇలా ఎలా అడగగలిగావు అనగానే అయ్యో డాడీ అది కాదు, అంటే నా ప్రేమ మీ మీద ఎలా ఉంటుందో మీ ప్రేమ కూడా నాకు మాత్రమే దక్కాలి, అదే జలస్తో అన్నాను డాడీ సారీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకపోతే అమ్మ భూమి వెళ్ళి రెడీ అవ్వు, పార్టీకి టైం అవుతుంది అనగానే సరే అంకుల్ అనగానే చెప్పాను కదా అంకుల్ అని పిలవద్దని, ఇక నుంచి డాడీ అని పిలవాలి అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది భూమి. ఇక అక్కడ నుంచి వెళ్ళిపోతుంది కదా. ఇక పాపం బిందు బర్త్డేకి మంచి డ్రెస్ లేకపోవడంతో చాలా బాధపడుతూ దిగాలుగా కూర్చుంటుంది. చెర్రీ మాత్రం భూమి కోసం మంచి డ్రెస్ తీసుకొచ్చి బీరువాలో దాచిపెడతాడు. బిందుని మాత్రం బామ్మగారు ఓదారుస్తూ ఉంటారు. నీ డ్రెస్ చాలా బాగుందని చెప్పి అందరూ కూడా పొగుడుతారే, ఇది చాలా ట్రెండింగ్ డ్రెస్ అని చెప్పు అనగానే ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ చేసి అసలు బర్త్డేకి రావద్దని, మా అపూర్వ అత్తయ్యకి కాలు జారి కింద పడిపోయిందని, అది చూసిన మా మామయ్యకి గుండెపోటు వచ్చిందని చెప్తాను, అప్పుడు ఎవరు బర్త్డే పార్టీకి రారు కదా నానమ్మ అనగానే అయ్యో అలా ఎలా చెప్తావే వద్దు అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటే నీకు ఇంట్లో మాటలు లేవు, నాకు కూడా మాటలు లేవు, మన ఇద్దరికి ఉన్న నాలుగు మాటలు కొన్ని డైలాగ్సే నువ్వు ఇష్టమైనప్పుడు, అది కూడా నాన్నని ఎవరైనా తప్పు పట్టినప్పుడు ఆ రెండు ఎమోషనల్గా వాడతావు, నాకు అది కూడా లేదు అని ఈ విధంగా బిందు అంటూ ఉంటుంది. వెంటనే ఇక సరే నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అని చెప్పి అక్కడి నుంచి బామ్మగారు వెళ్ళిపోయిన తర్వాత బిందుకు తెలియకుండా బీరువాలో ఉన్న డ్రెస్ తీసుకువెళ్ళి భూమికి ఇవ్వాలని చెప్పి చెర్రీ ఇక చాలా డౌట్గా లోపలికి వస్తాడు. అమ్మో పిల్ల పిశాచి ఇక్కడే ఉంది, దీనికి తెలియకుండా డ్రెస్ని తీసుకొని వెళ్ళాలి అని చెప్పి అంటూ వస్తూ ఉంటాడు. వెంటనే ఇక తను చూడలేదని అనుకుంటూ ఉంటాడు. ఆ డ్రెస్ తీసుకొని వెళ్తూ ఉండగా ఆగరా అన్నయ్య అని చెప్పి బిందు అనడంతో ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. ఈలోపే బర్త్డే పార్టీ కని బయలుదేరిన గగన్ కారులో ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు.
భూమికి ఎలాగైనా సరే ఈరోజు నా మనసులో ఉన్న మాటని చెప్పిన దానికి రిజల్ట్ని భూమి నోటి గుండా పొందాలి. ఖచ్చితంగా అసలు భూమికి నా మీద ఉన్న ఒపీనియన్ ఏంటో తెలుసుకోవాలి అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు కదా. అనుకున్నట్లుగానే ఇక గగన్ వస్తూ ఉంటాడు. ఇక భూమికి డ్రెస్ తెచ్చావా అన్నయ్య, కనీసం చెల్లికి ఒక డ్రెస్ తేవాలని కూడా అనిపించలేదా అని అంటూ ఉంటే, అయ్యో బిందు, నేను భూమి కోసం తీసుకొచ్చాను, కానీ నీకోసం కూడా తీసుకొచ్చేవాడిని, కానీ నువ్వు నచ్చుతావో నచ్చవో అని అంటూ ఉంటే, మరి భూమి నచ్చుతుందా అన్నయ్య అనగానే, ప్రేమించేవాడు ఎలాంటి డ్రెస్ ఇచ్చినా నచ్చుతుంది, నచ్చకపోయినా నచ్చలేదని చెప్పరు కదా, ఇవ్వడమే గ్రేట్ అన్నట్టుగా భావిస్తారు. అది కాక నువ్వు కూడా ఎవరినైనా లైన్లో పెడితే వాళ్ళు కూడా నీకు డ్రెస్సులు గిఫ్ట్లు ఇస్తారు కదా బిందు అనగానే, పో అన్నయ్య, డ్రెస్సుల కోసం ఎవరినైనా కాకా పట్టమని చెప్తున్నావా, ఒక చెల్లెలికి డ్రెస్ తీసుకురావడం తెలియదు కానీ నువ్వు ఇలా ఎలా మాట్లాడుతున్నావురా అని చెప్పేసి అనరాని మాటలు అంటూ ఉంటుంది బిందు. సరేలే అని చెప్పేసి దులుపుకొని ఇక భూమి డోర్ కొట్టి భూమి అని అనగానే ఏంటి చెరి అని అంటూ ఉంటుంది. నీకోసం డ్రెస్ తీసుకొచ్చాను అనగానే డ్రెస్సా అని అంటూ ఉంటే, తనిస్తే తీసుకోదేమోనని శరత్చంద్ర మామయ్య నీకు ఈ డ్రెస్ని ఇవ్వమని చెప్పారు అనగానే చాలా సంతోషంగా డ్రెస్ని తీసుకుంటుంది. నాన్న ఇవ్వమని చెప్పారా అనగానే అవును భూమి అనగానే చాలా బాగుంది అని చెప్పి అంటూ ఉంటుంది. సరే త్వరగా రెడీ అవ్వు అనగానే చాలా సంతోషంగా తను రెడీ అవుతూ ఉంటుంది. చెర్రీ మాత్రం అమ్మయ్య ఎలాగో భూమి డ్రెస్ తీసుకుంది, ఎవరిస్తేనేమి నేను ఇచ్చిన డ్రెస్ వేసుకొని పార్టీలో తను అందంగా తిరుగుతుంటే చాలా బాగుంటుంది అని ఆలోచిస్తూ అక్కడి నుంచి గెంతులు వేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇకపోతే మరి నిజంగా భూమిని కలవడానికి వచ్చిన గగన్ భూమితో మాట్లాడి వెళ్ళిపోతుంటే భూమి తన మనసులో ఉన్న మాటను చెప్పబోతుందా, లేదా బర్త్డే పార్టీకి వచ్చిన గగన్కి అవమానం జరిగి తన కూతుర్ని ప్రేమిస్తున్నానని తెలియంగానే నక్షత్ర తన మనసులో ఉన్న మాటను చెప్పడంతో అపూర్వ కోపంతో రగిలిపోయి తుపాకీ గగన్కి గురిపెట్టి నా కూతురికి ఎరవేస్తావా, డబ్బు కోసం మీ కుటుంబం ఎంతకైనా దిగజారుతుంది అనగానే ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు.